Welcome to మన Ratnam competitive channel. So general అభ్యర్థులు రేపు హోంగార్డ్ కేసు రేపు ఫైనల్ కానుందా అని ఒక ప్రతి ఒక్కరికి కూడా డౌట్ అయితే కనుక ఉంది. ఓకే, సో రేపు హోంగార్డుల కేసు అయితే కనుక హైకోర్టులో రేపు ఉంది. దీని ప్రభావం మేరకే పోలీస్ బోర్డు మనకి బోర్డు అయితే కనుక ఏం చేసింది మీకు అందరికీ తెలుసు. ఆల్రెడీ సెలక్షన్ లిస్టు ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారి యొక్క మెరిట్ లిస్టు కూడా పెట్టడం జరిగింది. మెరిట్ లిస్టు మరి నిన్నటి నుంచి కూడా ఆ మెరిట్ లిస్టుని కూడా తొలగించడం కూడా జరిగింది. ఎందుకు తొలగించారు ఏంటి అన్నది ఇంతవరకు ఎవ్వరికి కూడా ఈ కారణాలు అయితే కనుక తెలియలేదు. అభ్యర్థులైతే కనుక జనరల్ అభ్యర్థులు ఆందోళన ఆందోళన చెందుతున్నారు, చెందట్లేదని చెప్పట్లేదు. నాకు చాలామంది కాల్ చేశారు, మరి సార్ ఇలాగా మాకు నూట ముప్పై ఐదు వచ్చినాయి, నూట ముప్పై నాలుగు వచ్చినాయి, మేము ఆల్రెడీ సెలెక్ట్ క్యాండిడేట్లము, మా పేర్లు ఉన్నాయి, రేపు మీరు అన్నట్లుగా హైకోర్టులో హైకోర్టులో అభ్యర్థులకి ఎవరికి హోంగార్డులకి అనుకూలంగా తీర్పు వస్తే మరి మా పరిస్థితి ఏంటి అంటే, ఇప్పుడు ఇక్కడ హోంగార్డ్ అభ్యర్థులు వాళ్ళ కోటాలో ఉన్న పోస్టులకు మాత్రమే కేసు. రెండు, అది కూడా ఈవెంట్స్ వేసినటువంటి వారు, ఈవెంట్స్ ఇంకా కొంతమంది వేయలేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మెయిన్స్ పరీక్షలు అయితే కనుక ఇంకా రాయలేదు. ఇది కోర్టు పరిధిలో ఉంది కాబట్టి కోర్టు పరిధిలో ఉన్నప్పుడు కోర్టు వారు దీని మీద తీర్పు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, అది రేపు మనకి వస్తుంది. మరి పోలీస్ బోర్డు ఎందుకని ఈ మెరిట్ లిస్ట్ పెట్టి తీసేశారు? ఇప్పుడు చాలామంది అభ్యర్థులకి ఎలా ఉందంటే, చాలామందికి ఉన్న ప్రధానమైన డౌటు, ఇప్పుడు లిస్టు పెట్టి తీసేశారు, ఒకటి రెండు మార్కులు కటాఫ్ అటు ఇటులో ఉన్నటువంటి మేము రేపు మళ్ళీ ఈ తుది మెరుగులు ఒకవేళ మళ్ళీ మార్కులు చేర్పులు చేరిస్తే మా పేర్లు ఉండవేమో, సో ఇక మాకు ఉద్యోగం రాదేమో అని చాలామంది అభ్యర్థులు అయితే కనుక భయాందోళనకు గురవుతూ ఉన్నటువంటి పరిస్థితి. మీరు ఇప్పటికే చూడండి, కొన్ని కొన్ని ఇన్స్టిట్యూట్లు ఆల్రెడీ ఫోటోలు వేసేసి హాల్ టికెట్లు ఎట్టేసి మా అభ్యర్థికి నూట పద్నాలుగు వచ్చినాయి, మా అభ్యర్థికి నూట ఇరవై మార్కులతో సెలెక్ట్ అయ్యాడని వాళ్ళ వీళ్ళు ఓ వేస్తూ ఉన్నారు, సంబరపడతా ఉన్నారు. తప్పేం కాదు. సో మరి కొంతమంది కొన్ని ఇన్స్టిట్యూట్లు అయితే డబ్బులు ఇచ్చుకుని ఆడెవడో ఇంట్లో కూర్చొని పాపం చదువుకున్నాడో ఆడి దగ్గరికి వెళ్ళి ఆడి డీటెయిల్స్ తెలుసుకుని ఎలాగోలాగా ఆడి చేతిలో పాతిక వేలు పదివేలు పెట్టి పదో పరకో పెట్టి ఆడి ఫోటో వాడు హాల్ టికెట్ నెంబర్ అవన్నీ వేసుకుంటున్నారు వాళ్ళు. అంటే కోచింగ్ సెంటర్స్ యొక్క రేటింగ్ పెంచుకుంటున్నారు. ఇది ఒక బిజినెస్, వీళ్ళకి బిజినెస్ అయిపోయిందండి, మీకు తెలియట్లేదు. రియాలిటీ మీకు తెలియాలి. అసలు జరిగే నోటిఫికేషన్ల గురించి, కోర్టు కేసుల గురించి ఈ ఇన్ని విషయాలు నువ్వు తెలుసుకోకుండా గుడ్డిగా నువ్వు వెళ్ళిపోతున్నావు అంటే మరి నీకున్న చదువు ఎలాంటిది, నీ జ్ఞానం ఏ పాటిదో నువ్వు ఆలోచన చేసుకో. అసలు ఎందుకు తొలగించారన్నది కూడా నీకు తెలియదు ఇప్పుడు దాకా, అవునా? తెలియదు. చాలామంది సార్ ఏంటి సార్ ఇప్పుడు ర్యాంక్ కార్డులు ఇవ్వకుండా తీసేసారేంటి సార్, ర్యాంక్ కార్డులు ఏమైనా చెప్పారా మీకు? చెప్పలేదు కదా. మెరిట్ లిస్ట్ పెట్టారు, మీకు మెరిట్ లిస్ట్ మాత్రమే పెట్టారు. ఇవన్నీ ఫైనల్ అవటానికి పోలీస్ బోర్డు కూడా చాలా స్పష్టంగా చెప్పింది ఏంటి, ఆల్రెడీ రిట్ పిటిషన్లు ఉన్నాయి, కోర్టు ఇచ్చే తీర్పుల మీద ఆధారపడతాయి. తర్వాత ఇది వెరిఫికేషన్, ఈ వెరిఫికేషన్ మెడికల్ అనేది కోర్టు యొక్క తీర్పు మేరకు మాత్రమే నడుచుకోవాలి అని చాలా స్పష్టంగా చెప్పారు. రేపు కోర్టులో అడుగుతారని, ఏది ఈ సెలక్షన్ లిస్టు మమ్మల్ని సంప్రదించకుండా అడుగుతారనే ఉద్దేశంతో ఒకవేళ బహుశా తీసి ఉండొచ్చు. నేను ఈ విషయం కూడా చెప్పాను మీకు. ఓకే, ఏది ఏమైనా రేపు రాబోతుంది. ఎవరో ఎలాంటి టెన్షన్ అయితే కనుక మీరు దయచేసి పడకండి, ఓకేనా? ఇటు జనరల్ అభ్యర్థులు ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. సార్ మరి మా కోచింగ్ సెంటర్స్లో ఎవరు చెప్పట్లేదు, మీకు ఎందుకు చెప్తాడు? అదేనా? కొన్ని యూట్యూబ్లోనేమో ఇదే మొదటి లిస్టు, ఇదే ఫైనల్ లిస్టు వాళ్ళు చెబుతున్నారు సార్. ఇప్పుడు బోర్డు కూడా చెప్పింది కదా, నీకు పలానా యూట్యూబ్ ఛానల్ చెప్తున్నారనుకో, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పోస్ట్ తెచ్చేసుకో. ఇప్పుడు నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి పోస్ట్ తెచ్చేసుకో, తప్పే ఉంది. వాళ్ళు చెబుతున్నారంటే బోర్డే చెప్పింది, కోర్టు యొక్క రిట్ పిటిషన్స్ మీద వచ్చే తీర్పుల మీద తుది అంటే వెరిఫికేషన్ మెడికల్ అనేది ఆధారపడి ఉన్నది అని చాలా స్పష్టంగా చెప్పింది. బోర్డు చెప్పింది విందామా, ఏదో యూట్యూబ్లో వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది విందామా? మీకు బోర్డు చెప్పినట్లుగా మీకు ఉద్యోగం వస్తుందా, లేదా వాళ్ళు చెప్పినట్లు వీళ్ళు చెప్పినట్లు ఉద్యోగం వస్తుందా? నువ్వు ఆలోచన చేసుకో, తప్పేం కాదు కదా అది.
కాబట్టి ఇక్కడ జరిగే పరిణామాలు ఏంటి, ఇవన్నీ కూడా మీరు అత్యంత జాగ్రత్తగా మీరు ఆలోచన చేసుకోండి. అదేందా? సో మీరు ఇలా ఆలోచన చేయకుండా ముందుకు వెళ్ళిపోతే రేపు తీర్పు వచ్చిన తర్వాత వాళ్ళు ఖచ్చితంగా ఎగ్జామ్స్ పెట్టి వాళ్ళకి ఆ పోస్టులు కేటాయించిన ఇవ్వండి అంటే అభ్యర్థుల పరిస్థితి ఎలా ఉంటుందో అప్పుడు ఆలోచన చేసుకోండి. తారుమారుగా కనబడతా ఉంటుంది. ఇదేదో ముందే చేయొచ్చుగా, ఇదంతా ముందే ఇవ్వచ్చుగా, ఇప్పుడు చేయటం ఏంటి? మరి చాలామంది ఇలా మొదలెడతారు వాళ్ళు కథ. అదేందా? సో దయచేసి ఈ విషయాలు కూడా పూర్తి స్థాయిగా మీరు తెలుసుకోండి మిత్రులారా. ఓకే.